South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
ఇవాళ పోలీస్ విచారణకు హాజరు కానున్నారు మాజీ మంత్రి Jogi Ramesh. రెండు వేల ఇరవై రెండులో chandrababu నివాసంపై దాడి కేసులో విచారణకు రావాలని మంగళవారం నోటీసులు జారీ చేశారు. అయితే అదే రోజు అగ్రిగోల్డ్ Jogi Ramesh అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఏసీబీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇప్పటికే ఈ కేసులో జోగి రాజీవ్ను ఏసీబీ అదుపులోకి తీసుకుని విచారిస్తుంది. ఈ కేసులో మరిన్ని సస్పెన్షన్లు ఉండే అవకాశం ఉంది. రిజిస్ట్రార్ నాగేశ్వరరావు, తహసీల్దార్ జాహ్నవిలను సస్పెండ్ చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మండల సర్వేయర్ రమేష్ అరెస్టును చేసింది ఏసీబీ. నేడు గ్రామ సర్వేయర్ దేదీప్య కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. కేసులో ఏవన్గా ఉన్న జోగి బాబాయ్ జోగి వెంకటేశ్వరరావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం కేసులో అరెస్టైన జోగి రాజీవ్కు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల ఇరవై మూడు వరకు రిమాండ్ విధిస్తూ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. జోగి రాజీవ్తో పాటు సర్వేయర్ రమేష్ కు రిమాండ్ కి తరలించారు. ఇద్దరిని విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. Jogi Ramesh అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఏసీబీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్, ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కొంతమందిని సస్పెండ్ కూడా చేసే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
అగ్రిగోల్డ్ భూముల లావాదేవీలు కొనుగోలుకు సంబంధించిన జరిగిన దాని మీద నిన్న Jogi Ramesh ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి Jogi Ramesh కుమారుడు జోగి రాజీవ్ని, అదేవిధంగా మండల సర్వేయర్గా పనిచేస్తున్నటువంటి రమేష్ని కూడా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఐదుగురి మీద కేసు కూడా నమోదు చేసినట్టుగా ఏసీబీ చెప్తున్న నేపథ్యంలో మరోవైపు సిఐడి అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి సిఐడి కూడా ఒక కేసు నమోదు చేసింది. అందులో తొమ్మిది మంది మీద కూడా కేసు నమోదు చేసింది. అందులో ఏ వన్గా Jogi Ramesh బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు కూడా ఉన్నారు. ఇదే విధ ఇదే కేసులో ఐదుగురు ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నారు. అందులో ఒకళ్ళని ఇప్పటికే అరెస్ట్ చేసిన నేపథ్యంలో ముగ్గురు మీద సస్పెన్షన్ వేటు పడింది. గ్రామ సర్వేయర్గా ఉన్నటువంటి దేదీప్య, మండల సర్వేయర్గా ఉన్నటువంటి రమేష్తో పాటుగా మరొక డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నటువంటి మహేష్ మీద కూడా సస్పెన్షన్ వేటు పడింది. వీళ్ళతో పాటుగా రిజిస్ట్రేషన్లో కీలక పాత్ర వహించిన నాగేశ్వరరావు మీద కూడా సస్పెన్షన్ వేటు వేసే దిశగా ప్రభుత్వం కూడా అడుగులు వేస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. అదేవిధంగా తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో జాహ్నవి, ఆమె ఏ ఎయిట్గా ఉన్నారో ఆమె మీద కూడా సస్పెన్షన్ వేయటానికైతే ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు సిఐడి కూడా ఈ కేసుని విచారణ చేపడుతుంది. ఏసీబీ విడిగా కూడా కేసు విచారణ చేపడుతున్న నేపథ్యంలో కేసులో ఏ వన్గా ఉన్నటువంటి జోగి బాబాయ్ జోగి వెంకటేశ్వరరావును కూడా నిన్నే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు ఏసీబీ అధికారులు. ఈ నేపథ్యంలో ఇవాళ జోగి వెంకటేశ్వరరావును కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి తెలుస్తా ఉంది. నిన్న అరెస్ట్ చేసిన జోగి రాజీవ్తో పాటుగా మండల సర్వేయరు రమేష్కి అయితే ఈ నెల ఇరవై మూడు వరకు కూడా రిమాండ్ విధిస్తూ కూడా ఏసీబీ న్యాయస్థానం ఆదేశాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో మరిన్ని అరెస్టులు, మరిన్ని సస్పెన్షన్లు అయితే ఈ జోగి కుటుంబ సభ్యుల అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అయితే జరగబోతుందని అయితే మనకి అర్థమవుతోంది. ఏసీబీ అరెస్టుల తర్వాత సిఐడి కూడా మరికొన్ని అరెస్టులు చేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది.
శ్రీకాంత్, మరోవైపు chandrababu నివాసంపై దాడి ఘటనకు సంబంధించి Jogi Ramesh ఇవాళ విచారణకు హాజరు కానున్నట్టుగా తెలుస్తుంది కదా, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
chandrababu నివాసం మీద దాడి దాడికి ప్రయత్నించిన కేసులో Jogi Ramesh మీద కూడా తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి కూడా విచారణకు హాజరు కావాలని గత ఆదివారం కూడా తాడేపల్లి పోలీసులు అయితే నోటీసు కూడా ఇవ్వటం జరిగింది. అయితే సోమవారం అనారోగ్య కారణాలతో రాలేకపోయానని చెప్పారు. నిన్న మంగళవారం జోగి కుమారుడు రాజీవ్ అరెస్ట్ కావడంతో రాలేకపోయాను కాబట్టి ఇవాళ డిఎస్పీ ఎదుట విచారణ హాజరవుతానని కూడా Jogi Ramesh కూడా చెప్పిన నేపథ్యంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం తర్వాత అయితే దీనికి సంబంధించి మంగళగిరి డిఎస్పీ కార్యాలయానికి కూడా మాజీ మంత్రి Jogi Ramesh ఈ కేసులో విచారణకి హాజరవుతారని అయితే మనకు సమాచారం అందుతుంది. ఇదే కేసులో ఇప్పటికే ముందస్తు బెయిల్ కూడా ఆయనకి ఈ నెల ఇరవై రెండు వరకు కూడా మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. అయితే ఇవాళ విచారణకు వచ్చేటప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఆ కేసు నమోదైన సమయంలో, ఘటన జరిగిన సమయంలో వినియోగించినటువంటి మొబైల్తో పాటుగా ఆయనతో పాటు వచ్చిన వాహనాల్లో కొంతమంది వచ్చారు కాబట్టి ఆ వాహనాలకు సంబంధించిన కార్ నెంబర్లు అన్నింటినీ కూడా సబ్మిట్ చేయాలని చెప్పి ఇప్పటికే నోటీసులో అధికారులు కూడా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజున పోలీసుల విచారణకు కూడా మాజీ మంత్రి Jogi Ramesh అయితే విచారణకు హాజరు కాబోతున్నారు.
శ్రీకాంత్, అసలు అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి ఇప్పటికే తొమ్మిది మందిపై కేసు నమోదైంది, ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇంకో ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు కదా, మరి మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా లేదంటే ఏంటి, వాళ్ళ మీద ఎట్లాంటి సెక్షన్లు నమోదు చేశారు?
అంటే ఇప్పటి వరకు ఈ జో ఈ ఏదైతే అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం ఉందో ఆ భూముల వ్యవహారంలో రెండు కేసులు నమోదయ్యాయి. ఒకటి ఏసీబీ కేసు నమోదు చేసింది అవినీతి కేసుకు సంబంధించి అధికారులు ఎవరైతే ప్రభుత్వ అధికారుల ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళు లంచం తీసుకొని ఇదంతా చేశారనే అంశం మీద లంచం ఇచ్చిన ఈ వ్యవహారం మీద అయితే ఐదుగురి మీద ఇప్పటి వరకు ప్రాథమికంగా కేసు నమోదు చేశామని చెప్పి నిన్న అడిషనల్ ఎస్పీ కూడా సౌమ్యలత కూడా మీడియాకు వివరించారు. ఈ కేసులో ఐదుగురిలో ఇద్దరు ఎవరైతే ఉన్నారో జోగి రాజీవ్, అదేవిధంగా జో మండల సర్వే రమేష్, వీళ్ళిద్దరు అరెస్ట్ అయ్యారు. ఇక మిగతా ముగ్గురు పేర్లను అయితే వెల్లడించలేదు. వీళ్ళతో పాటుగా అదనంగా మరికొందరు పేర్లను కూడా యాడ్ చేస్తామని కూడా చెప్పారు. అదేవిధంగా ఇదే కేసులో జోగి వెంకటేశ్వరరావు ఏ వన్ గా ఉన్నారనేది అయితే మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఏసీబీ అరెస్టులతో పాటుగా సిఐడి కేసులో తొమ్మిది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని విడిగా కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. ఇవాళ ఒక ఇద్దరిని అరెస్ట్ చేసే అవకాశాలు ఈ కేసులో ఉన్నట్టుగా అయితే తెలుస్తా ఉంది మనకి.
Right Srikanth, thanks for the updates.